అయోధ్య రామ మందిర ప్రారంభం సంఘీభావంగా బైక్ ర్యాలీ నిర్వహించారు రామభక్తులు. చిత్తూరు జిల్లా పలమనేరు పట్టణంలో అయోధ్య రామస్వామి ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా పలమనేరు పట్టణంలో భక్తులు జై శ్రీరామ్ నినాదాలతో పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ నిర్వహించారు. పలుచోట్ల అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశారు. భక్తులు మాట్లాడుతూ ఐదు వందల సంవత్సరాల కల ఈరోజు సార్థకమైందని పేర్కొన్నారు. ఈరోజు దేశమంతా పండగ వాతావరణం నెలకొందని అన్నారు. హిందువుల మీద శ్రీరాములు కరుణించారంటూ ఆనందం వ్యక్తం చేశారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఒకటి మజ్జిగ, ఒకటి పెరుగు.
సంవత్సరాల నాటి హిందువుల కళ ఈరోజు సార్థకమవుతున్నది. అయోధ్యలో మన ప్రధాని మోడీ హనుమంతుడిగా విజృంభించి మన అయోధ్య నగరాన్ని అక్కడ రాముని బాల విగ్రహ ప్రతిష్ఠ చేస్తున్నారు. ఈ సందర్భంగా పలమనేరు నుంచి వేణుగోపాల నుంచి బైక్ ర్యాలీ చేయబడుతూ ఈ కార్యక్రమాన్ని విజయం చేయవలసిందిగా అందరూ మనీ మరి కోరి ప్రార్థిస్తున్నాము. దాని తర్వాత మధ్యాహ్నం భోజన కార్యక్రమం ఉంది. అందరూ దాన్ని పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
వందల సంవత్సరాల పూర్వమే తుస్కరులు మన రామ మందిరాన్ని కూలదోసి దానిపై మసీదు నిర్మించినారు. ఆ కళ ఆ ఐదు వందల సంవత్సరాల నుంచి హిందువులు సాధించుకోలేక అనేక కష్టాలకు ఒరిగి ఎంతోమంది కరసేవకులు ఐదు వందల సంవత్సరాలుగా అంత లక్షల మంది ప్రాణదానం చేసి అనేక సంవత్సరములు డెబ్బై ఏడు సార్లు మన దేవాలయమును రామ నిర్మాలయము చేసుకునేటకు ప్రయత్నించి అనేక కారణాల వల్ల, అనేక రాజకీయ నాయకుల వల్ల మనము శ్రీ రాముల వారి దర్శన భాగ్యం కల్పించుకోలేకపోయాము. ఆనాటి నుంచి ఐదు వందల సంవత్సరాల నుంచి రామవారి దర్శనం కోసం ఎదురు చూస్తున్న హిందువులందరూ ఈనాడు కళ సార్థకమై మనమందరము రాముల వారి దర్శనార్థమై అయోధ్యలో రామ మందిరం నిర్మించుకోవడానికి అనేక కష్టాలను ఓర్చి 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 ఈనాడు మన హిందువులందరూ ఏకమై శ్రీ
జై శ్రీరామ్. హిందువుల ఐదు వందల సంవత్సరాల కళ ఈరోజు అయోధ్య రామాలయము ప్రాణ ప్రతిష్ఠ జరుగుతూ ఉంది. ధర్మాన్ని నాలుగు పాదాలు నడిపించే మహోన్నత వ్యక్తి మన దైవము శ్రీరాముని ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా ఈరోజు ఈరోజు పలమనేరు వేణుగోపాల స్వామి గుడి యందు శ్రీ జై శ్రీరామ్ భక్త మండలి ఆధ్వర్యంలో.
స్వాహ. ఓం భోక్త్రే స్వాహ. ఓం సత్యవాదినే స్వాహ.